ఓం శ్రీ అనఘా దత్తాయ నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అద్భుతమైనటువంటి సమాచారం ఈ వీడియోలో ఇస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా నా మాటలు వింటూ నేను ఏ విధానాన్ని పాటించాను అనేది చూస్తూ నాతో ఎంతమంది ఏకీభవిస్తారు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరిచ్చే లైక్ అనేది చాలామందికి ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. చాలా మంచి రెమెడీ కావచ్చు, ఒక సూచన కావచ్చు, నేను పాటించే విధానం మీతో షేర్ చేసుకుంటున్నాను అనటం కావచ్చు. మీరు చూసిన తర్వాత ఎలా భావించినా కూడా ఇది మాత్రం ఉపయోగపడేటువంటి విషయం అనమాట. మీరు ఈ వీడియోలో చూస్తున్న ప్రాసెస్ మొత్తం కూడా మీకు రేపు మార్గశిర లక్షవారం కోసం ఉపయోగపడచ్చు. లేదు అంటే నిన్న దత్త జయంతి సందర్భంగా నేను చేసుకున్న పూజా విధానం ద్వారా మీకు చెప్తున్నటువంటి విషయం కావచ్చు. ఎలా అయినా భావించవచ్చు. ఒక ఏడాది క్రితం మా గురువుగారు నాకు చెప్పినటువంటి ఒక విధానం, తర్వాత మా గురువుగారు అయితే స్వర్గస్థులయ్యారండి. కానీ ఆ విధానం ఏడాదిలో నాకైతే డబ్బు పట్ల ఒక బాధ్యతనైతే పెంచిందనమాట. దీని తర్వాత కూడా ఇయర్ ఎండ్ కాబట్టి కొన్ని మోటివేషనల్ వీడియోస్ అంటే money saving tips కావచ్చు. ఇంతకుముందు ధంతేరాసప్పుడు నేను ఒక వీడియోని షేర్ చేసుకున్నప్పుడు మీలో చాలామంది నన్ను అడగడం జరిగింది, బంగారం కొనుక్కోవాలంటే ఎలా అండి, సింపుల్ సింపుల్గా money saving టిప్స్తోనే మన కష్టాలను ఏ విధంగా తొలగించుకోవచ్చు వంటివి చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో అడిగారు. అక్కడ ఆ వీడియోలో కామెంట్ బాక్స్ కింద అయితే 50% పైగా చాలామంది మీరు పాటించేటువంటి పొదుపు మంత్రాలు కావచ్చు, లేదా మీరు ఆచరించే విధానాలు కావచ్చు, మాతో పంచుకోండి Santhoshi అని అడగడం జరిగిందనమాట. నేను ఇలాగే పాటిస్తాను అని చెప్పను, కానీ నేను మా గురువుగారు చెప్పిన ఈ విధానం సంవత్సర కాలంగా ఆచరించి నాకు ఇది అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఏడాది ప్రారంభంలో మీ అందరికీ ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అందిస్తున్నాను అని మాత్రం చెప్పగలనండి. అయితే మీరు వీడియోలో చూసే విధానానికి తప్పకుండా చిత్తశుద్ధి ఉండాలండి, నమ్మకం ఉండాలండి. ఖచ్చితంగా చేసి తీరుతాను అనేటువంటి సంకల్పం ఒక సంవత్సరం పాటు తీసుకోవాల్సి ఉంటుంది. కనీసం 3 నెలలైనా ఈ విధానానికి మీరు కట్టుబడి ఉండాలండి. జనరల్గా మన పాతకాలంలో మన పూర్వీకుల్లో మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ల కాలంలో మనం తీసుకుంటే గనక ఖచ్చితంగా పొదుపు మంత్రాల్ని పాటించేవారు. కానీ ఇప్పుడు లైఫ్ స్టైల్ ప్రకారం ఎంత సంపాదిస్తున్నా మన దగ్గర ఉండట్లేదు అనేటువంటి భావన ఒకటి, ఎదుటివారు కొంచెం బాగున్నా కూడా అరే వీళ్ళు ఏం చెయ్యరు, వీళ్ళు ఇంత బాగుంటారు, మేం పొద్దున్నుంచి సాయంత్రం వరకు చెమటోచ్చి కష్టపడతాము, రోజులో ఇన్ని గంటలు అలసి సొలసి న్యాయబద్ధంగా పోరాడతాం జీవితంతో, కానీ మా దగ్గర నెలాఖరుకు వచ్చేసరికి లక్ష్మీదేవి ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇన్ని పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, మొక్కులు మొక్కుతాము, ఉపవాసాలు ఉంటాము, ఎంతో న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జీవిస్తాం, కానీ మా దగ్గర ఎందుకు లక్ష్మి నిలవదు అనేటువంటి విషయాలతో ఈ వీడియో అనేది ఉంటుందండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను చూపించే విధానం మీకు ఒక చిన్న కుండతో, అంటే నేను అక్కడ కుండ తెచ్చుకునేటప్పుడే వాళ్ళ దగ్గర సున్న ఉంటే దానికి పూయించి తెచ్చుకున్నాను. అండ్ ఇది రెండోసారి ప్రాసెస్ నేను చేస్తున్న విధానం. దీనికి ముందర చేశాను, ఆల్రెడీ కడిగి పెట్టుకొని మళ్ళీ వాడుతున్నాను అనమాట. సో మీరు ఈ కుండ ప్లేస్లో ఒక మనీ బ్యాంక్ లాంటిది, ఒక కిట్టి బ్యాంక్స్ అంటారు కదా, హుండీ పిడతలు, సో ఇలాంటివి మట్టివి ఏవైనా తెచ్చుకోవచ్చు, లేదా మీ దగ్గర రాగిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, లేదా డబ్బులు సేవ్ చేసుకునేటువంటి ఏదైనా ఒక బాక్సులు లాంటివి ఏదైనా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు అండి. సో మన పురాతన కాలం నుంచి మట్టి పిడతల్లో దాచుకోవడం, మట్టి కుండల్లో దాచుకోవడం, డబ్బులు లాంటి విధానాలు పాటిస్తూ వచ్చారు. కాబట్టి మీకు నేను సంప్రదాయబద్ధంగా నేను మొదటిసారి మా గురువుగారు ఏ విధంగా అయితే నాకు చెప్పారో అదే పద్ధతిని ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే చెప్పేస్తాను, ఆ తర్వాత కొన్ని విషయాలు కూడా మీతో మాట్లాడాలి అని ఉంది. సో ఇలా మీరు ఇది ఎప్పుడు పాటించాలి అనేది ఫస్ట్ సందేహం వస్తుంది. ఈ క్షణం మీరు వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ డే కూడా దీన్ని ప్రారంభించేయచ్చండి. చక్కగా మార్కెట్లోకి వెళ్ళి ఒక కిట్టి బ్యాంక్ తెచ్చుకొని, లేదా ఒక కొత్త కుండ తెచ్చుకొని దానికి పసుపు పూసి లోపల తడి వంటివి లేకుండా చూసుకొని, ఒక క్లాత్, ఇక్కడ నేను ఎర్ర క్లాత్ చిన్న ముక్క తీసి దానికి ఒక పసుపు కొమ్ములాగా కట్టాను. అంటే ఒక దైవికంగా ఉంటుంది, ఒక ఆధ్యాత్మిక భావన వస్తుంది, ఒక ముడుపు ఫీలింగ్ లాంటివి ఏమన్నా రావచ్చు అనేటువంటి ఉద్దేశంతో నాకు గురువుగారు అయితే ఇదే విధానం చెప్పారనమాట. ఒక కుండ తెచ్చుకోమ్మ, దాన్ని బాగా కడిగి పసుపు పూసి దాన్ని బాగా అంటే ఆరిపోయిన తర్వాత లోపల కాస్త ఫస్ట్ ఒక గవ్వ వేయమని చెప్పారు. మన ఇంట్లో లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదండి, కొత్తదే తేవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉంటే గనక ఆ గవ్వను పరిశుభ్రంగా చేసుకొని దాని లోపల వేయమన్నారు. దానికి చుట్టూ క్లాత్ కట్టమన్నారు. ఆ కట్టేటువంటి దారం కూడా ఒక 3 పేటలు తీసుకొని దానికి పసుపు కొమ్ము పూసి పసుపు కొమ్ముతో ఒక ముడి వేసి కట్టమని చెప్పారనమాట. దీన్ని పూజా మందిరంలో కావచ్చు, పరిశుభ్రమైన మన అంటు తగలనటువంటి ప్రదేశం, దీన్ని ఒక దైవికంగా భావించాలన్నమాట మనం. చాలామంది దీనికే డిఫరెంట్ పేర్లు పెడుతూ ఉంటారు. అక్షయ పాత్ర అనేవాళ్ళు ఉంటారు, ఇంట్లో డబ్బులకు సంబంధించినటువంటి ఒక పాత్ర అనేవాళ్ళు ఉంటారు. చాలా రకాల పేర్లు మనం ఏదైనా పెట్టుకోవచ్చండి. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లో డబ్బును నిలిపి అప్పులు తీర్చేటువంటి ఒక మార్గంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఒక ఏర్పాటు అనేది చేసుకొని దీన్ని ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మరి ముఖ్యంగా మీరు ఈ మాసంలోనే తీసుకుంటే గనక రేపు గురువారం చాలా మంచిది, పౌర్ణమి వంటి తిథుల్లో మంచిది, ఇంకా చెప్పాలంటే అమావాస్య నాడు కూడా చాలా మంచిదండి. ఇందులో ఎటువంటి సందేహం లేదనమాట. మీరు అన్ని ఏర్పాట్లు చేసుకొని ఆ రోజు ఉదయాన్నే ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని పూజా మందిరం కూడా పరిశుభ్రంగా ఉన్నప్పుడు దీపారాధన, నిత్య దీపారాధన చేసేసి పూజా మందిరం ప్లేస్లో కావచ్చు, పూజ గదిలో ఏమన్నా కబోర్డ్స్ ఉంటే ఆ కబోర్డ్స్లో ఈశాన్య మూలలో కావచ్చు, లేదా మనకి ప్లేస్ ఉంది అనుకునే చోట చక్కగా భద్రపరుచుకోండి. రోజు కూడా ఖచ్చితంగా ఎంతో కొంత సంపాదించే వాళ్ళు కావచ్చు, ఏదో ఒక విధంగా మన ఇంట్లో ఏదో ఒక ఖర్చు అనేది పెడుతూ ఉంటాం. ఒక కూరగాయ కోసం, పప్పు కోసం, ఉప్పు కోసం. అసలు ఒక రోజులో ఈ రోజు నేను రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు అని అనేటువంటి కుటుంబం కావచ్చు, మనిషి కావచ్చు, కటిక దారిద్ర్యం నుంచి ధనవంతుల వరకు ఎవ్వరూ ఉండరండి. కానీ రోజులో ఏదో ఒక ఖర్చు పెడతాం కదా, ఆ ఖర్చులో ఒక్క రూపాయినైనా మిగుల్చుకొని ఆ రూపాయిని తీసుకొచ్చి ఈ హుండీలో వేయడం అలవాటు చేసుకోండి. నేనిక్కడ రూపాయి అని మాత్రమే చెప్పానండి. మీరు రూపాయితో మొదలు పెడితే రోజుకి 10, 20, 30, 100 మీకుండే అవకాశాన్ని బట్టి మనం ఖర్చు పెట్టిందే కాదండి, మీ దగ్గర ఉండేటువంటి డబ్బుల్ని రోజు ఇందులో ఎంతో కొంత వెయ్యడం అనేది అలవాటు చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ప్రతిరోజు కూడా దీనికి మన ఇంట్లో నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు పూజా మందిరం దగ్గర పెట్టినా లేదా మీరు ప్రత్యేకంగా బీరువాల వంటి ప్రదేశంలో పెట్టుకున్నా దానికి ధూపం అనేది, అగరబత్తి అనేది సమర్పించండి. ఒక పుష్పాన్ని రోజు అక్కడ పెట్టండి. ప్రతి శుక్రవారం ఉదయాన్నే నిత్య దీపారాధన అనేది కంప్లీట్ చేసుకున్నాక లక్ష్మీ అష్టకం కానీ లక్ష్మీ అష్టోత్తర శతనామంతో కానీ ఈ కుండకు చక్కగా కుంకుమార్చన కావచ్చు లేదా పుష్పాలతో కావచ్చు అర్చన చేయడం అనేది అలవాటు చేసుకోండి. షోడశోపచారాలు, నియమాలు ఇవేవి వద్దండి. మగవారైనా ఆడవారైనా చిన్నపిల్లలైనా పెళ్లి కాని వారైనా పెళ్ళైన వాళ్ళైనా మా ఇంట్లో ధనం నిలబడాలి అని భావించే వాళ్ళు ఎవ్వరైనా కూడా దీనికి చక్కగా ప్రతి శుక్రవారం తప్పకుండా అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలతో చదువుకుంటూ ఆ కుండ దగ్గర ఒక పుష్పాన్ని ఉంచి అమ్మను మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా కొన్ని నెలల పాటు కొనసాగించడం మనం అలవాటు చేసుకోవాలండి. ఇది నిండిపోతుంది, నిండిపోయింది అనేటువంటి భావన ఎప్పుడొస్తుందో మొత్తం దాన్ని ఏ రోజు తొలగించాలి అనేది కూడా పెట్టుకోకండి. మీ వీలు చూసుకొని చక్కగా అది మొత్తం ఆ పైన ఉండేటువంటి క్లాత్ తీసేసి లోపల ఎంత డబ్బులున్నాయో లెక్క పెట్టుకొని మీ ఊహ కంటే ఎక్కువ వస్తే గనక సో ఆ డబ్బంతా ఒక పెద్ద నోటు కింద మార్చేసుకోండి. ఒకవేళ ఎక్కువ మంది 200 300 వేసుకారనుకోండి, ఒక గ్రామ్ బంగారం ధర డబ్బంతా గనక సమకూరిందనుకోండి, ఒక నెలలో అయినా 3 నెలల్లో అయినా చక్కగా ఒక బంగారం కాయిన్ కానీ ఒక వెండి బిస్కెట్ కానీ కొని తెచ్చుకొని మళ్ళీ అందులోనే వేసేసి మళ్ళీ నెక్స్ట్ డబ్బుని కంటిన్యూ చేయండి. ఒక 10 రూపాయలతో మొదలు పెట్టేవాళ్ళు అనుకోండి, సంవత్సరం వరకు దాన్ని కదపకండి. అది నిండిపోయింది అనుకున్నప్పుడు ఒక 500 నోటుగానో 200 నోటుగానో మార్చేసుకొని మళ్ళీ అందులోనే వేసేస్తూ ఉండండి. ఇలా ప్రతిరోజు ఖచ్చితంగా అందులో డబ్బులు వెయ్యండి. ఇంకా చెప్తున్నానండి, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. సంవత్సరంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో పూజ చేస్తూ ఎప్పటికప్పుడు ఆ కుండను శుభ్రం చేసుకుంటూ ఒక పెద్ద నోటుగా మార్చుకొని మళ్ళీ పరిశుభ్రంగా చేసి మళ్ళీ జాగ్రత్తగా కట్టుకొని అది అక్కడ పెట్టి దానికి ప్రతిరోజు అగరబత్తి చూపిస్తూ అమ్మవారికి మనస్ఫూర్తిగా గనక మనం సంపాదించే దాంట్లో ఇప్పుడు మీకు రోజులో ఒక 10 రూపాయలు మిగిలిందనుకోండి, ఆ 10 రూపాయల్ని తీసుకొచ్చి అందులో వేయడం అలవాటు చేసుకోండి. మీకు జీతం వచ్చింది, జీతంలో ఫస్ట్ సంపాదనలో ఎంతో కొంత మొత్తాన్ని వేలల్లోనే వేయక్కర్లేదండి, 20-30 రూపాయలు వేసినా కూడా దానికి మనం కట్టుబడి ఉన్నాము, అది రేపు మనకి ఏ కష్టానికైనా ఆదుకుంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఈ డబ్బుని మనం మన ఆనందాలకి తప్పకుండా ఖర్చు పెట్టుకోవచ్చండి. చాలామందికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అని ఉంటుంది, సరదాగా 4 చోట్ల తిరిగి చూడాలి అనేటువంటి ఉంటుంది. ఆడవాళ్ళకైతే ఇంకా బాధ్యతగా నచ్చిన వస్తువులు చాలా అంటే కలకాలం నిలిచి ఉండేటువంటి వస్తువులు కొనుక్కోవాలని ఉంటుంది. ఒక బంగారం, ఒక వెండి, ఒక వజ్రాలు వంటివి, లేదా ఒక పోస్ట్ ఆఫీస్లో దాచుకోవాలి అని ఉంటుంది, చిట్టీలు కట్టుకోవాలి ఉంటుంది, అప్పులు తీర్చేయాలి అని ఉంటుంది. ఇందులోంచి డబ్బును తీసుకువెళ్ళి అప్పు కూడా తీర్చుకోవచ్చండి. సో ఇలా మనం గనక ఒక ఏడాది పాటు మీరు మార్పునైతే ఖచ్చితంగా ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ప్రతి శుక్రవారం అమ్మవారికి ఆరాధన చేసుకుంటూ విశేష పర్వదినాల్లో ఆ కుండని పర్వదినాల్లో ఆ దేవత ముందర పెట్టుకుంటూ గనక పూజ చేస్తే 3 నెలల్లోనే మంచి మార్పును చూస్తారండి. ఇలా ఆచరించడం ద్వారా నేను ఎటువంటి మార్పులు చూశాను అనేది నెక్స్ట్ వస్తున్నటువంటి 2 వీడియోస్లో మీరు చూస్తారండి. చాలా అద్భుతమైనటువంటి మోటివేషనల్ వీడియోస్ అయితే మీకు అందించాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆచరించి చూడండి. అప్పుల బాధలతో కూరుకుపోయాము, మాకిక దిక్కులేనటువంటి పరిస్థితిలో ఉన్నాము అనుకునేవాళ్ళు, మా దగ్గర డబ్బే లేదంటే ఇది ఎలా మొదలు పెట్టాలి అని అనుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నానండి, రోజులో 2-3 రూపాయలైనా ఖర్చు పెట్టనటువంటి కుటుంబం ఉండదండి. మీరు 2 రూపాయలు ఖర్చు చేయాలి అనుకునే చోట అర్ధ రూపాయి వెయ్యండి అందులో. మీరు నమ్మి గనక ఈ విధానాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా మీ intlo dabbu నిలవడం మాత్రమే కాదండి, అమ్మవారు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఎప్పుడైతే డబ్బు పట్ల బాధ్యతగా ఉంటామో అమ్మవారు ఖచ్చితంగా ఆ ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. మనం డబ్బు పట్ల బాధ్యతగా లేని సందర్భాల్లోనే, మన వల్లే కాకపోవచ్చు, కుటుంబంలో ఒక్కరు అలా ప్రవర్తించినా కూడా మొత్తం చిన్న భిన్నం అయిపోతుంది. ఒక్కరు జాగ్రత్తగా ఉన్నా కూడా ఆ కుటుంబం మొత్తానికి ఆ నిర్ణయం అనేది శ్రీరామరక్షగా మారుతుందన్నమాట. అందుకే ఈ వీడియోలో ఓన్లీ ఈ విధానాన్ని మాత్రమే చూపించానండి. ఇంకా ఎన్ని విధానాల ద్వారా మనీ సేవింగ్గా మనం భావిస్తామో, డబ్బు ఇంట్లో నిలబడడానికి ఇదొక మార్గంగా, ఆధ్యాత్మిక చింతనగా భావిస్తారో నిర్ణయం అయితే మీకే వదిలేస్తున్నాను. కానీ ఆచరించేటువంటి పద్ధతి మాత్రం మనమందరం అలవర్చుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి ఈ విధానాన్ని ఆచరించి చూడండి. ఎన్ని విధాలుగా మన జీవితంలో ధనం పరంగా, డబ్బు పరంగా మార్పులు వస్తాయి అనేది తప్పకుండా మీరందరూ ఆ రుచి చూస్తారు. ఒక్క 3 నెలల్లోనే ఈ రుచిని తప్పకుండా మీరందరూ ఆస్వాదిస్తారు అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలనండి. ఆచరించడం అనేది మనం మొదలు పెట్టే దానిలో ఉంటుంది, అది మన కర్మ మీద ఆధారపడి ఉంటుందండి. మనం అది ఆ ఘడియలు అనేవి మన దగ్గరకు వచ్చిందంటే ఏదో ఒక రూపంలో భగవంతుడు మన తలుపు అనేది తడతాడు. ఎప్పటికీ మనకు ఆ కర్మ తొలగించుకునే అవకాశాన్ని మనం ఉపయోగించుకోలేదనుకోండి, ఎన్ని రోజులైనా సరే మనకుండేటువంటి సమస్యలు అలాగే ఉండిపోతాయి. నెక్స్ట్ వీడియోస్ కోసం మీరు ఎదురు చూస్తారు అని కోరుకుంటూ నమస్తే అండి.